పర్యావరణ పరిరక్షణకు, మానవుని మనుగడకు ప్రాణవాయువునందించే చెట్లను కాపాడుకోవడం ప్రతి ఒక్కరి బాధ్యత అని ఆ దిశగా ప్రభుత్వం చేపట్టిన వనమహోత్సవ కార్యక్రమంలో పాల్గొని ప్రతి ఒక్కరూ బాధ్యతతో మొక్కలు నాటి సంరక్షించాలని రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ పేర్కొన్నారు. శుక్రవారం స్థానిక ఆర్ట్స్ కళాశాల ఆవరణంలో వనమహోత్సవ కార్యక్రమంలో భాగంగా అటవీశాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వనమహోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మంత్రి కందుల దుర్గేష్ పాల్గొన్నారు. తొలుత వనమహోత్సవ కార్యక్రమంలో ఆర్ట్స్ కళాశాల ఆవరణంలో మొక్కలు నాటే కార్యక్రమాన్ని మంత్రి, కలెక్టర్, ఎమ్మెల్యేలు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ వృక్షో రక్షిత రక్షిత అనే సంకల్ప దీక్షతో చెట్లను సంరక్షించడం వలన అవి మానవ మనుగడకు ప్రధానమైన ఆక్సిజన్ అందిస్తాయన్నారు. జిల్లా కలెక్టర్ పి.ప్రశాంతి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు వనమహోత్సవ కార్యక్రమాన్ని జిల్లాల్లో పెద్ద ఎత్తున నిర్వహించుకుంటున్నామన్నారు. జిల్లాల్లో వనమహోత్సవ కార్యక్రమాన్ని 60 రోజుల పాటు నిర్వహించుకునే విధంగా కార్యాచరణకు సిద్ధం చేశామన్నారు. ఈ కార్యక్రమంలో శాసనసభ్యులు ఆదిరెడ్డి వాసు, గోరంట్ల బుచ్చయ్య చౌదరి, అటవీశాఖ జిల్లా అధికారి బి నాగరాజు, ఆర్ట్స్ కళాశాల ప్రిన్సిపల్ దాస్, కె రామచంద్రరావు, ప్రజాప్రతినిధులు Battula Venkatalakshmi, RDO KL Shivas Jyothi, icon rotary club ప్రతినిధి తీగల రాజా, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రతి ఒక్కరికి రెండేసి మొక్కలను అందజేసి వాటి పరిరక్షణ కోసం పిలుపునిచ్చారు.
అటువంటి మనం మొక్కల్ని నాటాలి, కాపాడాలనేటువంటి ఆలోచన మనం పూర్తిగా పెంపొందించుకోవాలనేటువంటి మాటని చిన్నారి వయసులో ఉన్నటువంటి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. మీరు ఇవాళ అలాంటి ఆలోచన పెంపొందించుకోగలిగితే మన భవిష్యత్ తరాలు బాగుంటాయి. అందుకే ఇవాళ ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి ప్రిన్సిపాల్ గారిని కానీ, లేకపోతే బాటనీ లెక్చరర్ గారిని కానీ కూడా ఎకో క్లబ్స్ అనేటువంటివి మనం ప్రారంభించాల్సిన అవసరం ఉంది. ఎన్విరాన్మెంటల్ ప్రొటెక్షన్ అనేటువంటిది ఎదిగిపోయినటువంటి వ్యాపారాత్మక దృక్పథం పెరిగిపోయినటువంటి పెద్దల్లో ఉండదు. అది చిన్నారులైనటువంటి మీ మనసుల్లో ఉండాలి. అది రావాలంటే ప్రతి కళాశాలలోనూ కూడా చదువుతో పాటు ఈ ఎకో క్లబ్స్ అనేటువంటివి ఏర్పాటు చేసుకున్నట్లయితే పిల్లల్లో ఎన్విరాన్మెంట్ని ఎందుకు ప్రొటెక్ట్ చేసుకోవాలి, ఏ రకంగా మనం కన్జర్వేషన్ ఆఫ్ బయోడైవర్సిటీ అంటాం, ఆ కన్జర్వేషన్ ఆఫ్ బయోడైవర్సిటీని మనం ఎలాగా కాపాడుకోవాలనేటువంటి మాటని మీకు నేర్పే విధంగా మన విద్యా విధానం ఉండాలనేటువంటి మాటని మనం చేస్తున్నాను, చెప్తున్నాను. ఇప్పుడు ఖచ్చితంగా తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి అన్ని పాఠశాలల్లో, అన్ని కళాశాలల్లో కూడా ఈ ఎకో క్లబ్స్ ఏర్పరిచే విధంగా, అందులో విద్యార్థిని విద్యార్థుల్ని భాగస్వామ్యం చేసే విధంగా మనందరం కృషి చేద్దామనేటువంటి మాటని మీ అందరికీ మనవి చేస్తున్నాను. అదేవిధంగా రాబోయే రోజుల్లో మీరందరూ కూడా చూస్తారు, మేము మా చిన్నప్పుడు ఇంత వేడిని మేము చూడలే, ఇంత ఎండని మేము చూడలేదు. రాజమండ్రి చాలా ప్రశాంతంగా చల్లగా ఉండేది, గోదావరి పక్కన ఉండేది. సముద్ర తీర ప్రాంతాలంటే కొంచెం హ్యూమిడిటీ ఎక్కువ ఉండేది, కానీ మన ప్రాంతం చాలా చల్లగా ఉండేది. ఆ రోజుల్లో బెజవాడ అనేవారు విజయవాడని, బెజవాడ మాత్రం బాగా ఎండలుండేది, అందుకే బెజవాడని బ్లేజ్వాడ అనేవారు, మండే ఎండలు అనేటువంటి మాటతోటి. ఇవాళ రాజమండ్రి చూస్తే విజయవాడని, అన్ని పెద్ద పట్టణాల్ని, ఎక్కడైతే బాగా హ్యూమిడిటీ ఉంటుందో అటువంటి పట్టణాలని దాటిపోయి చాలా ఎక్కువ వేడి ఉంది. దీనికి కారణం మనం వెజిటేషన్ని సరిగ్గా చూసుకోకపోవటం వల్ల, మొక్కలు పెంచకపోవటం వల్ల, ఉన్న చెట్లు నరికేయటం వల్ల, అదేవిధంగా ఏవైతే చెరువులు ఉన్నాయో వాటిని మూసేసి అక్కడ కాంక్రీట్ జంగిల్గా తయారు చేయటం వల్ల ఇలాంటి పరిస్థితులు రాబోయే రోజుల్లో రాకుండా ఉండాలంటే, మనం స్వచ్ఛమైనటువంటి గాలిని పీల్చాలంటే, చెట్లు మనకిచ్చేటువంటి ఆక్సిజన్ని పరిపూర్ణంగా పొందాలంటే, కార్బన్ డైఆక్సైడ్ బయటికి వదిలి ఆక్సిజన్ని లోపలికి తీసుకునేటువంటి ఆ ప్రక్రియ సజావుగా సాగాలంటే మనం మళ్ళీ మళ్ళీ చెట్లను నాటాల్సినటువంటి అవసరం ఉంది. నాటడం మాత్రమే కాదు, పెంచాల్సిన అవసరం, వాటిని బతికించాల్సిన అవసరం మనందరి మీద ఉందనేటువంటి మాటని మీ అందరికీ తెలియజేసుకుంటూ.
To the environment balance. ఈ ఎకో సిస్టమ్ బ్యాలెన్స్ కానీ తప్పితే డెఫినెట్గా మన జీవితమే ప్రశ్నార్థకం అవుతుంది. కాబట్టి ఈ ప్లాంట్ నాటడం అనేది ఒకరు కాల్ ఇచ్చారనో, లేదా ఒక గవర్నమెంట్కి సంబంధించిన ఒక ప్రోగ్రామ్ అనో, లేకపోతే కాలేజ్లో మీకు మీ మాస్టర్ చెప్పారనో కాకుండా it is a social responsibility and personal responsibility. So మనం దాన్ని ఒక వ్యక్తిగత బాధ్యతగా మనం తీసుకొని ప్లాంట్స్ నాటి ప్లాంట్స్ని బ్రతికిస్తే మనం చాలా ఎనలేని సేవ చేసిన వాళ్ళం అవుతాం. సో ఈ అవకాశాన్ని మీ అందరూ వినియోగించుకొని విరివిగా ప్లాంట్స్ నాటండి, నాటించండి. అలానే ఎవరైనా చెట్లు కొడుతునేటప్పుడు అది ఆపడానికి కూడా ప్రయత్నించండి. ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.